శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీ అందరూ కూడా బాగుండాలని, అష్టైశ్వర్యాలతో తొలతూగాలని వారాహి అమ్మని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజైతే మీ అందరికీ కూడా ఒక పవర్ఫుల్ స్విచ్ వర్డ్ గురించి తెలియచేయాలి అనుకుంటున్నాను. మీకు స్క్రీన్ పైన చూడగానే అర్థమైపోతుందండి. భర్త చెడు వ్యసనాలకు కనుక అలవాటైనట్లయితే ఖచ్చితంగా వాళ్ళలో మార్పు రావటానికి, చెడు వ్యసనాల నుంచి దూరం అవటం కోసమైతే ఈరోజు ఒక పవర్ఫుల్ స్విచ్ వర్డ్ గురించి చెప్పాలి అనుకుంటున్నాను. ఆ వర్డ్ ఏమిటి, ఏ సమయంలో జపించాలి, ఎన్నిసార్లు జపించాలి, ఒకవేళ ఆ భర్త పలకకపోతే ఆ మాటని భార్య ఏ విధంగా పలకవచ్చు అనేటువంటి విషయాల గురించి ఇక్కడ క్లియర్గా తెలియచేస్తానండి. వీడియో నచ్చితే మాత్రం ఒక చిన్న లైక్ అనేది ఇచ్చి సపోర్ట్ చేయండి. వీడియోలోకి వెళ్ళిపోదామండి. మీకు ఈరోజు రెండు స్విచ్ వర్డ్ల గురించి తెలియచేయాలి అనుకుంటున్నాను. అలాగే రెండు కలిపి అయినా చదువుకోవచ్చు, లేదంటే విడివిడిగా చదువుకోవచ్చు. ఆ స్విచ్ వర్డ్స్ అనేవి ఇంగ్లీష్లో ఉంటాయండి. మీకు స్క్రీన్ పైన చక్కగా మెన్షన్ చేస్తాను, గమనించి చూడండి. మనం చేయబోయేటువంటి ఈ స్విచ్ వర్డ్స్ అంటే చాట్ చేయవలసిన సమయం అయితే ఎర్లీ మార్నింగ్ అండి. ముందుగా చాలామందికి ఒకవేళ చదవటం రాదు, మేము వింటూ ఉంటాము అనుకునే వాళ్ళ కోసం తెలియజేస్తున్నాను. భర్త చెడు వ్యసనాలకి అంటే దురలవాట్లు, మందు, సిగరెట్టు, ఇట్లా చెడు వ్యసనాలకి, ఏ విధమైన చెడు వ్యసనాలకి అలవాటు పడినా కానీ వారిని మార్చుకోవటం కోసం మనం ఈ స్విచ్ బోర్డ్ అనేది చాట్ చేయవచ్చు అన్నమాట. అది వారంతట వారు నోటితో పలికినా కూడా ఇంకా తొందరగా ఫలితం ఉంటుంది. కానీ చాలామంది మా ఇష్టం, మాకు ఇష్టమైనట్లు చేస్తూ ఉంటాం, నీకేంటి ఇబ్బంది అని అనుకుంటూ
అంటూ ఉంటారనమాట. అలా అనే వాళ్ళల్లో కూడా మార్పు తీసుకువచ్చేటువంటి పవర్ఫుల్ స్విచ్ వర్డ్. అయితే చాలామంది చెడు వ్యసనాలకి బానిసలవటం వలన భార్యాభర్తల మధ్య తగాదలు, గొడవలు అనేవి ఎక్కువైపోయి పిల్లల భవిష్యత్తు అనేది కూడా పాడైపోతూ ఉంటుంది. ఇక మేము భరించలేము, ఎట్లా అయినా సరే వీరు ఈ యొక్క చెడు వ్యసనాల నుంచి బయటపడాలి, మా మధ్య భార్యాభర్తల సంబంధం బలపడాలి, లేదు అది భార్యాభర్తలే కాకపోవచ్చు, తల్లి కొడుకులు, మా బిడ్డ చెడు వ్యసనాలకు అలవాటు పడి మమ్మల్ని కొడుతూ ఉంటున్నాడు, లేదంటే ఇలా అలవాట్లకు లోనయ్యి దారి తప్పి చెడు మార్గంలో నడుస్తున్నాడు అనుకునే వాళ్ళు తల్లిదండ్రులైనా కూడా చేయవచ్చనమాట. ఖచ్చితంగా మీరు ఎవరైనా సరే చేయాలి అనుకున్నప్పుడు ముందుగా మీ యొక్క మనసులో ఉన్నటువంటి కోరిక, మీ కొడుకు అయినా మీ భర్త అయినా ఎవరైతే ఉన్నారో వారు మానుకోవాలి, ఇంకా మానుకున్నారు అని చెప్పుకొని ఈ యొక్క స్విచ్ బోర్డ్ని చాట్ చేయటం ప్రారంభించండి.
అలా కాకుండా కొంతమంది అయితే వాళ్ళు ఎంత మానుకోవాలి అని ప్రయత్నం చేసినా కూడా అది వారి వల్ల కాకుండా మళ్ళీ మళ్ళీ మందు తాగటం లాంటివి చేస్తూ ఉంటారు. మనసులో ఈరోజు మేము ఇది మానుకోవాలి, ఖచ్చితంగా ఎలా అయినా ఈ అలవాటుని మానుకోవాలి,
అని మనసులో వారికి ఉన్నా కానీ మళ్ళీ కొంతసేపటి తర్వాత స్నేహితుల వలన పక్కవారి వలన మళ్ళీ వెళ్ళి యథావిధిగా చేస్తూ ఉంటారు. అలా మేము మానుకోవాలి అని ఎవరైతే కఠినమైన నిర్ణయం అంటే గట్టిగా పట్టుదలతో నిర్ణయం తీసుకుంటారో వారు కూడా ఖచ్చితంగా ఈ యొక్క స్విచ్ వర్డ్ అనేది చార్ట్ చేయవచ్చు. ముందుగా మీ భర్త అయినా మీ కొడుకు అయినా ఎవరైనా సరే మానుకోవాలి అనుకున్న వాళ్ళు ఖచ్చితంగా మానుకోవటానికి ఈ యొక్క స్విచ్ వర్డ్ అనేది చార్ట్ చేయండి. లేదమ్మా మేము అలా చాలాసార్లు చెప్పి చూసాము, ఎన్ని ప్రయత్నాలు చేసినా ఎంత చెప్పినా ఎంత బతిమిలాడినా కూడా మాకు అలవాట్లయితే మానుకోవట్లేదు, ఇంట్లో తరచూ గొడవలు అయితే జరుగుతూ ఉన్నాయి, పిల్లలు కూడా వారిని చూసి చెడుదారిలో వెళుతూ ఉన్నారు అనుకున్నట్లయితే చెప్పబోయేటువంటి పరిహారముతో ఈ యొక్క మంత్రాన్ని జపించండి. బయట నుంచి ఏమీ కొని తీసుకురాని అవసరం లేదండి. ఇంట్లో ఉండేటువంటి ఒకే ఒక్క వస్తువుతో మీరు మీ యొక్క భర్త చెడు వ్యసనాల నుంచి దూరం అయ్యే విధంగా చేయవచ్చు అన్నమాట. దానికోసమైతే మీరు ముందుగా చేయవలసినది తీసుకోవలసినది ఒక్క గ్లాసు, గాజు గ్లాసు అయినా తీసుకోండి, లేదు ఆ నీళ్లు కాదు అనుకుంటే ఒక వాటర్ బాటిల్ నిండా అయినా, ప్లాస్టిక్ వాటర్ బాటిల్ నిండా అయినా తీసుకోండి, లేదంటే అవకాశం ఉంటే గాజు గ్లాసు నిండా అయినా తీసుకోండి. అలా గాజు గ్లాసు నిండుగా నీటిని తీసుకున్న తరువాత ఆ నీటిని మీ చేతితో పట్టుకొని మీ నోటి దగ్గరగా పెట్టుకోండి. మీరు మంత్రాన్ని స్విచ్ వర్డ్ని పలకాలి అనుకుంటున్నారు కదా, ఆ యొక్క స్విచ్ వర్డ్ని పలికేటప్పుడు మీ నోటి దగ్గరగా పెట్టుకోండి. అలాగే ముందుగా మనసులో ఒక సంకల్పం అనేది చెప్పుకోండి. ఎవరైతే ఉన్నారో చెడు వ్యసనాలకి బానిసై మీ భర్త, మీ యొక్క కుమారుడు ఇట్లా ఎవరైతే ఉన్నారో వారిని మనసులో తలుచుకోండి. ఇక నుంచి వారి జీవితం బాగుండాలి, మంచి దారిలో నడవాలి, చెడు వ్యసనాల నుంచి బయటపడాలి, చెడు స్నేహితుల నుంచి బయటపడాలి, చెడు మార్గంలో నడవకుండా ఉన్నతమైన జీవితం అనేది వారు గడపాలి అని మనస్సులో బలంగా కోరుకోండి. యూనివర్స్కి చెప్పుకునేటప్పుడు ఏం చేస్తారంటే, నా భర్త చెడు వ్యసనాల నుంచి దూరమైనందుకు గాను ఈ విశ్వానికి కృతజ్ఞతలు. ఇట్లా మీకు ముందుగానే అది జరిగినట్లుగా అంటే పాస్ట్ టెన్స్లో మనం చెప్పుకోవాలి. యూనివర్స్కి సంబంధించి ఎప్పుడు చెప్పుకున్నా కూడా ఏ కోరికైనా సరే మనం పాస్ట్ టెన్స్లోనే చెప్పుకోవాలి. ఇట్లా చెప్పుకోవాలి అని ప్రీవియస్ డేస్లో మనం చాలా వీడియోస్లో అయితే ముందుగానే చెప్పి ఉన్నాము. కొత్తగా తెలియని వాళ్ళ కోసం అయితే చెప్తూ ఉన్నానన్నమాట.
అలాగే ముందుగా ఏం చేస్తారంటే ఈ అనంతకోటి విశ్వానికి, యూనివర్స్కి, మా ఇంటి దేవతకి, కులదేవానికి, ఇట్లా వారాహి అమ్మవారికి అందరికీ కూడా నా పాదాభివందనాలు, నా పూర్తి విశ్వాసంతో మీ అందరికీ నమస్కారములు. నా భర్త చెడు వ్యసనం నుంచి దూరమైనందుకు గాను ఈ అనంతకోటి విశ్వానికి కృతజ్ఞతలు అని ఇట్లా మానేసినట్లుగా ముందుగా మీరు అఫర్మేషన్ అనేది చెప్పుకోవాలి. ఖచ్చితంగా మీరు ఈ యొక్క పీరియడ్ ఆఫ్ టైం అంటే ఎర్లీ మార్నింగ్ కానీ రాత్రి పడుకోబోయేటప్పుడు కానీ చెప్పుకోవటానికి ప్రయత్నం చేయండి. లేదు ఆ సమయంలో వాళ్ళు ఉండరు, మేము ముందుగానే చెప్పుకోవాలి అనుకుంటే ముందు చెప్పుకున్నా పర్వాలేదు. ముందు బాటిల్ నిండా నీటిని పట్టుకొని మీ మనసులో ఉన్నటువంటి ఈ కోరికనైతే చెప్పుకోవాల్సి ఉంటుందన్నమాట. ఈ యొక్క పరిహారాన్ని మళ్ళీ ఎవరు చేయవచ్చు ఎవరు చేయకూడదు అనే సందేహం ఉండవచ్చండి. మీరు ఎలాంటి పరిస్థితుల్లో ఉన్నా, అంటే పీరియడ్ టైంలో ఉన్నా, నాన్ వెజ్ అనేది తిని ఉన్నా ఎవరైనా కూడా చెప్పుకోవచ్చు. ఈ స్విచ్ వర్డ్స్కి ఎలాంటి నియమాలు నిబంధనలు లేవు. కాబట్టి అవకాశం ఉన్నంతవరకు శుచిగా శుభ్రంగా ఉన్నప్పుడు చేసుకోండి. కాదు మా పరిస్థితులు వేరు, మేము ఇబ్బందికరమైనటువంటి దారుణమైన స్థితిలో ఉన్నాము అనుకున్న వాళ్ళు ఎప్పుడైనా ఎలాగైనా చేసుకోండి. అవకాశం ఉంటే కనుక మీరు ముందుగా గాజు గ్లాసు తీసుకుని ఈ యొక్క కోరిక అనేది చెప్పుకున్న తర్వాత స్క్రీన్ పైన ఇచ్చేటువంటి స్విచ్ వర్డ్ని చార్ట్ చేయండి. 28 సార్లు చార్ట్ చేయవలసి ఉంటుంది. మాకు అలా చెప్పటానికి రావట్లేదు అనుకున్న వాళ్ళు ఖచ్చితంగా మనసులో పేరుని తలుచుకుంటూ స్క్రీన్ పైన ఇస్తున్న స్విచ్ వర్డ్ని స్క్రీన్ షాట్ తీసుకుని చిన్న చిన్నగా పదాల రూపంలో పలకండి. మీరు ఏ విధంగా చేసినా నమ్మకంతో ట్రై చేస్తే మీ కోరిక అనేది తీరుతుంది. ముందుగా ఇచ్చే స్విచ్ వర్డ్ అనేది మీకు పలకటానికి రావట్లేదు అనుకుంటే రెండవది కూడా ఇక్కడే చెప్తూ ఉన్నానన్నమాట. అది చాలా సింపుల్గా ఉంటుంది. ఇంకా రెండు కలిపి చదివారంటే 100కి 100 మార్కులు వచ్చినట్లే మనకి, అంతటి పవర్ఫుల్ అనమాట. తెలియని వాళ్ళు, నోరు తిరిగి పలకటానికి రాని వాళ్ళు ఉంటారన్న ఉద్దేశంతో మీకు ఇక్కడ రెండు విధాలుగా పెట్టడం జరిగింది. రెండిట్లో ఏది జపించినా కూడా అద్భుతమైన ఫలితం కలుగుతుంది. అలాగే రెండు కలిపి చదవటం వలన కూడా మహా అద్భుతమైనటువంటి ఇదనేది మీకు ఫలితం అనేది మీకు వస్తుందన్నమాట. అలా వాటర్ బాటిల్ పట్టుకొని మీ చేతులతో మీ కోరిక చెప్పుకున్న తర్వాత మీ నోటికి దగ్గరగా పెట్టుకోండి. ఆ బాటిల్ని పెట్టుకున్న తర్వాత ఈ స్విచ్ బోర్డ్ని చార్జ్ చేయండి.
Concede hold divine, concede hold divine, concede hold divine, concede hold divine. ఇట్లా 28 సార్లు చెప్పుకోండి. 3 సార్లు మీ నోటితో మీరు తీసుకున్నటువంటి ఆ గాజు బౌల్ కావచ్చు, అదే గాజు గ్లాసు కానీ వాటర్ బాటిల్ పైన కానీ ఊదండి. ఈ మంత్రాన్ని జపించటం పూర్తయిన తర్వాత 3 సార్లు ఊదండి. మీరు మానివేయాలి అనుకుంటున్న వ్యక్తి ఉంటే కనుక పక్కనే ఆ గ్లాసులోని వాటర్ అనేది తాగిచ్చేసేయండి. ఖచ్చితంగా మీకు విత్ ఇన్ డేస్ నుంచే మార్పు అనేది ప్రారంభమవుతూ ఉంటుంది. లేదు అలా పక్కన లేరు, మరి ఏ విధంగా ఇవ్వాలి, మేము ఇచ్చినా కూడా తాగరు, మా పరిస్థితి ఏమిటి అంటే కనుక వారు తాగేటువంటి దేనిలోనైనా మీరు ఈ మంత్రాన్ని జపించినటువంటి పట్టుకున్న గ్లాసులోని కానీ బాటిల్లో వాటర్ని కానీ పోసి వారి చేత తాగించండి. అది రైస్లో, కర్రీస్లో దేనిలో అయినా మనం వాటర్ యూస్ చేస్తాం కదా, ఆ వాటర్ని కలపచ్చు. ఎవరైనా తినొచ్చండి, ఎలా అయినా తినొచ్చు, ఎలాంటి ఇబ్బంది లేదు. అయ్యో వీరి కోసం ఇలా చేశాము, ఇది మనం తినొచ్చా అంటే ఏమీ కాదండి, చక్కగా తినొచ్చు, బాగా పనిచేస్తుంది, ఇబ్బంది కూడా లేదన్నమాట. ఒకవేళ మాకు ఈ రోజుకి ఈరోజే ఫలితం రాలేదు అని కామెంట్లు చేస్తూ ఉంటారండి. ఏదైనా కూడా మంచి ఎంత తొందరగా స్ప్రెడ్ అవ్వదో చెడు తొందరగా వ్యాప్తి చెందుతుంది. మనిషి కూడా వ్యసనాలకి తొందరగా బానిసవుతాడు, కానీ మారటానికి సమయం పడుతుంది. కాబట్టి కొద్ది సమయం పట్టినా వేచి చూడండి. అలాగే ముందు చెప్పినటువంటి మంత్రము మీకు అదే స్విచ్ వర్డ్ పలకటం రాదనుకున్న వాళ్ళకి రెండవది ఇక్కడ స్క్రీన్ పైన ఇస్తున్నాను, గమనించండి. చాలా తేలికగా ఉంటుంది, పలకటానికి చాలా సులువుగా ఉంటుంది. అవకాశం ఉంటే రెండు కలిపి చదవండి. Coral, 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 coral. ఈ పదాన్ని మీరు పదే పదే నోటి వెంట పలుకుతూ ఉండండి. ఖచ్చితంగా మీరు కోరుకున్న వ్యక్తిలో మార్పు అనేది తీసుకువస్తుంది. మీ యొక్క జీవితంలో ఆనందం అనేది పొందగలుగుతారు. మీరు ఊహించినటువంటి అదృష్టం అనేది మీకు కలిసి వస్తుంది. అంటే దేనికోసమైతే ఆ ఎదుటి వ్యక్తిలో మీరు మార్పు కావాలని కోరుకున్నారో ఆ మార్పు అనేది తీసుకువస్తుందన్నమాట. కాబట్టి ఒక్క గ్లాసు నీళ్ళని తీసుకుని చక్కగా మంత్రాన్ని జపించి 3 సార్లు ఊదిన తర్వాత ఆ నీటిని తాగించండి. మీ యొక్క జీవితంలో ఊహించని ఆనందాన్ని మీరు పొందగలుగుతారన్నమాట. ఎప్పటికీ కూడా భార్యాభర్తల మధ్య తగవులు రావు. మళ్ళీ దీనిని ఎన్ని రోజులు చేయాలి అంటే కంటిన్యూస్గా చేస్తూ ఉండొచ్చు, తప్పేమీ లేదు. ఎప్పటికీ తాగకుండా ఉంటే అది ఇంకా మహా ఆనందం. కాబట్టి చక్కగా చేసుకోండి. ఇది ఏమీ కష్టమైనటువంటిది, ఖర్చు పెట్టి కొనవలసినటువంటి వస్తువు అయితే కాదు. మీ నోటిలోని మీరు మనస్ఫూర్తిగా కోరుకున్న కోరికకి మీ జీవితంలో మీకు కావలసిన ఆనందం కోసం మీరు చేస్తున్నటువంటి ఒక చిన్న పరిహారం. కాబట్టి ఎంతో ఓర్పుతో, సహనముతో అమ్మవారిని మనస్ఫూర్తిగా నమ్ముతూ యూనివర్స్కి కృతజ్ఞత అనేది తెలియచేసుకుంటూ ఈ పరిహారాన్ని, ఈ యొక్క స్విచ్ వర్డ్ని చార్ట్ చేయండి. మీ జీవితంలో ఊహించనటువంటి ఆనందాన్ని పొందుతారనమాట. భార్యాభర్తల మధ్య ఉన్నటువంటి ఎలాంటి సంబంధాలైనా, అంటే గొడవలు పడుతూ ఉండి విడిపోవాలి అనుకున్నటువంటి సంబంధాలు కూడా గట్టి బలాన్ని చేకూరుస్తాయి. ఎన్నటికీ విడిపోవాలనేటువంటి ఆలోచన కూడా తీసుకురాదన్నమాట. వారు చెడు వ్యసనాల నుంచి బయటపడటమే కాకుండా మీ జీవితంలో మీరు చక్కని సంతోషాన్ని, సంసారాన్ని కొనసాగిస్తారు. వీడియో నచ్చితే మాత్రం ఒక చిన్న లైక్ అనేది ఇచ్చి సపోర్ట్ చేయండి.